Hi everyone, welcome to Bindhu sri World. ఇవాళ నా morningroutineతో మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. ఇంకా వంటిలో ఈ రేంజ్లో ఉండటానికి రీజన్ ఏంటి అంటే, నిన్న నాకు మొన్న కొంచెం హెల్త్ సిక్ అయిందనేసి హాస్పిటల్కి వెళ్ళామండి. నాకు నార్మల్ మెడిసిన్తో పాటు కూడా కొంచెం స్లీపింగ్ ట్యాబ్లెట్స్ కూడా ఇచ్చారనమాట. నేను మార్నింగ్ మధ్యాహ్నము పో మధ్యాహ్నము అండ్ పరగడుపున వేసుకుంటానికి ఇచ్చిన ట్యాబ్లెట్ ఒకేలా ఉందనమాట, స్లీపింగ్ ట్యాబ్లెట్ అదేను. ఇంకా నేను నార్మల్ ట్యాబ్లెట్ అనుకుని స్లీపింగ్ ట్యాబ్లెట్స్ పొద్దున్న అండ్ మధ్యాహ్నం కూడా వేశాను. వేశాక నాకు డౌట్ వచ్చిందనమాట. ఇంకా ఎమ్మటనే నేను హాస్పిటల్కి ఫోన్ చేసి అడిగితే మీరు వేసుకున్న స్లీపింగ్ ట్యాబ్లెట్స్ అని చెప్పారు. నిజంగా నిన్నంతా అసలు ఎంత నిద్ర వస్తున్నట్టు ఉందో, తలంతా పట్టేసి అదొక రకంగా ఉందన్నమాట. చాలా ఇబ్బంది అయిపోయింది. అండ్ అది కూడా ఏంటంటే నాకు డౌట్ వచ్చి నేను ఎమ్మటనే అడిగాను కాబట్టి సరిపోయింది. అదే లేదంటే ఇంకా నైట్కి కూడా అదే వేసేదాన్ని, మళ్ళీ రేపు పొద్దున కూడా అదే వేసేదాన్ని. నాకు ఇంచుమించు అవి ఒక ఆరు ట్యాబ్లెట్లు ఇచ్చారనమాట. అంటే నిద్ర సరిగ్గా పట్టట్లేదు అని అంటే ఇంకా అది చాలా ఇబ్బంది అయిపోయింది నాకు. ఇంకా అందుకని నిన్నంతా అసలు ఏం చేయలేదనమాట. పిల్లలకి టిఫిన్ పెట్టిన ప్లేట్లు కానీ అవన్నీ కూడా మొత్తం అంతా కిచెన్ అంతా ఉంచేసాను. ఇంకా తర్వాత రోజుకి కొంచెం సెట్ అయిందనమాట. ఇంకా అమ్మయ్య అనిపించింది. లేదంటే చాలా ఇబ్బంది పడిపోయేదాన్ని అండి. మా వారు కూడా ఊర్లో లేరేమో, నేను ఒక్కదాన్నే ఉన్నాను పిల్లల్ని వేసుకుని, చాలా భయం వేసింది. ఇంకా అందరూ తిట్లే అనమాట, చూసుకుని వేసుకోవాలి కదా అనేసి. ఇంకా చాలా అంటే చాలా భయం వేసింది, నాకే భయం వేసింది అనమాట. చిన్నపిల్లలు ఉన్నారు, ఏమైనా అయిపోద్దా ఏంటా అని. ఇంకా డాక్టర్ గారు అన్నారు, ఏం ఇబ్బంది లేదమ్మా, కాకపోతే కొంచెం మగతగా కొంచెం డిస్టర్బ్డ్గా ఉంటారు అంతే, ఏం కాదు అనేసి అని అన్నారన్నమాట. అప్పుడు అమ్మయ్య అనిపించింది. మీరు కూడా ఏమైనా మెడిసిన్స్ తెచ్చుకుంటే ఒక ఐదారు రోజులకి మెడిసిన్ తెచ్చుకుంటే కనుక మార్కర్ అన్నది ఇంట్లో ఖచ్చితంగా పెట్టుకుని దాని మీద రాసుకొని, నాకైతే అదే అనిపించింది, మార్కర్తో దాని మీద రాసుకుని ఉంటే ఇంత ఇబ్బంది నాకు కాకపోను కదా అనిపించింది అనమాట. నేను చేసిన మిస్టేక్ ఎవరు కూడా చేయొద్దు, దయచేసి మార్కర్ తెచ్చుకుని మార్కర్తో రాసుకుని పెట్టుకొని. కొన్ని కొన్నిసార్లు ఆ అట్టల మీద మనకి పేర్లు ఉండవన్నమాట. ఆ పేర్లు ఉన్నా కూడా అవి ఏంటి అన్నది కూడా మనకి అంత నాలెడ్జ్ ఉండదు. మెడిసిన్ పరంగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు వేరే, కానీ అంత నాలెడ్జ్ లేని వాళ్ళకి కొంచెం ఇబ్బంది అనమాట. అందుకని మార్కర్తో రాసుకుంటూ ఉత్తమమైన పని అనమాట. నేనైతే చాలా ఇబ్బంది పడిపోయానండి. అసలు ఇప్పటికి కూడా నాకు నిద్ర మగత ఉన్నట్టుగానే ఉందన్నమాట. ఇంచుమించు రోజున్నర అంతా నాకు పడుకున్న ఫీలింగే ఉంది. ఇంకా పడుకున్నా ఇంకా పడుకోవాలి పడుకోవాలి అనిపిస్తుంది. కానీ చిన్నపిల్లలతో ఎలా అవుతుంది, అవ్వదు కదా, వాళ్ళకి ఫుడ్ అది కూడా చూసుకోవాలి. చాలా ఇబ్బంది పడిపోయాను అనమాట. నాలా మిస్టేక్ ఎవ్వరూ చేయకండి. అదే కొన్ని కొన్ని రో కొన్ని కొన్నిసార్లు చాలా ఇబ్బందికరంగా అయిపోవచ్చు. నా అదృష్టం బాగుంది, పెద్ద ఇబ్బంది అయితే ఏం అవ్వలేదన్నమాట. ఇంకా గ్యాస్ కట్ అంతా క్లీన్ చేసుకుని వచ్చేసాను అనమాట.
ఇంకా తర్వాత అంట్లు తోమేశాను. అంట్లు తోమడానికైతే గ్యాస్ కట్టు సదతానికి అంట్లు తోమడానికైతే నాకు ఇంచుమించు రెండు మూడు గంటలు పట్టిందండి బాబు. ఇంకా అవన్నీ శుభ్రాలు చేసాక ఇంకా రైస్ అయితే పెట్టేస్తున్నాను. ఈ మీ ఉన్నది ఒక్కదానివే కదా అంత పెద్ద కుక్కర్ పెడుతున్నావని మీరు అనుకోవచ్చు. ఏంటంటే నా దగ్గర ఉన్న చిన్న కుక్కర్స్ ఉన్నాయన్నమాట, అటు వాచర్స్ పోయినాయి. నాకు వరగ అన్నం వార్చడం అనేది అంతగా కుదరదు. ఇంకా అందుకనేసి నేను కుక్కర్లో పెట్టేసుకుంటా. ఇంకా పెద్దదైనా ఇంకా కుక్కర్ పెట్టేసుకుంటున్నాను. ఇంకా లాస్ట్ వీక్ మా ఆడపడుచు గారి ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడు ములక్కాయలు తెచ్చుకున్నాను అనమాట. ఇవి ఇలా కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇంకా వీటితో అయితే ములక్కాయ ఎగురు పెడతామనేసి ములక్కాయలు అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. మనం ఎప్పుడైనా కానీ ఇలా కట్ చేసి ఇలా కోసేసి మనం కవర్లో చుట్టేసి పెట్టుకున్నట్టయితే మనకి చాలా రోజులు ములక్కాయలు అనేవి నిలవ ఉంటాయి అన్నమాట. నేను ఆ విధంగానే స్టోర్ చేసుకున్నాను. ములక్కాయలు అనేవి చాలా బాగున్నాయి. ఇప్పుడు ఈ ములక్కాయలకి సరిపడగా క్వాంటిటీలో ఆనియన్స్ తీసుకున్నాను అనమాట. అంటే అర కేజీ ఆనియన్స్ తీసుకున్నానండి నేను తీసుకున్న ములక్కాయలకి. నాకు చాలా ఇష్టం అనమాట munakkaiKora. ఎప్పుడు వండినా సరే కొంచెం ఎక్కువగానే వండుతాను. ఇంకా అందుకనేసి కొంచెం ఆనియన్స్ అన్నది ఎక్కువగా తీసుకున్నాను అనమాట. ఒక్క దెబ్బతో అవగొట్టేస్తాను, అంత ఇష్టం నాకు ఈ ములక్కాయ కూర అంటే. మీలో ఎవరికైనా ములక్కాయ కూర ఇష్టమా కాదా అనేది కామెంట్ చేయండి, నాకు చాలా ఇష్టం అనమాట. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి స్టవ్ మీద మూకుడు పెట్టుకుని మూకుడు వేడెక్కాక ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఆయిల్ కూడా వేడెక్కాక కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, నేను గ్రైండ్ చేసుకుంటాను కదా ఆ గరం మసాలా అయితే వేస్తున్నాను అనమాట. ములక్కాయ కర్రీకి గరం మసాలా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అనమాట. మనం పెళ్ళిళ్ళలో తింటాం చూడండి ములక్కాయ కర్రీ, ఆ ఫ్లేవర్ అయితే వస్తుంది అనమాట. నాకు చాలా ఇష్టం ఇలా వండుకుంటే. ఇంకెప్పుడు వండినా సరే ములక్కాయలో కొద్దిగా గరం మసాలా వేస్తానమాట. ఇప్పుడు ఈ ఆనియన్స్లోనే నేను ములక్కాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. ఇలా మనం ములక్కాయ ఆనియన్స్ కలిపి వే ఉడకబెట్టుకున్నట్టయితే మనకి ఏంటంటే ములక్కాయ అనేది ప్రాపర్గా కుక్ అవుతుంది అనమాట, విడిపోకుండా చక్కగా ఉంటుందన్నమాట. ఇంకా అలా మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు మగ్గించుకోవాలన్నమాట. ఈ లోపుగా నేను ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు తీసుకుని రెండు లోటాలు నీళ్ళు వేసి చింతపండు గుజ్జు అయితే తీసేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు, రుచికి సరిపడగా సాల్ట్, అలాగే నేను బయట నుంచి తీసుకున్న చారు పొడి, అలాగే ఇంట్లో గ్రైండ్ చేసుకున్న కందిపొడి కూడా వేసుకుని చక్కగా ఒకసారి ఉండలు అవి ఏమి లేకుండా ఇలా చేత్తో కలిపేసుకుంటున్నాను అనమాట. ఇందులోనే నేను కరివేపాకు అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని కలిపేసుకుంటున్నానండి. ఈ చారుని అయితే పొయ్యి మీద పెట్టేసుకుని ఒక్క పదిహేను నిమిషాల పాటు ఈ చారు మరిగితే చాలా బాగుంటుందన్నమాట. ఇంకా మా పిల్లలకైతే చారు అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా మా పిల్లలకి ఖచ్చితంగా ఇలాగా చారు అయితే పెట్టుకుంటాను అనమాట. ఇప్పుడు ఈ చారు మరిగే లోపు నేను ఒకసారి కర్రీని కూడా చూసుకుంటున్నాను. చూసారుగా చక్కగా పదిహేను నిమిషాల్లో మనకి ఆనియన్స్ కానివ్వండి ములక్కాయ కానివ్వండి ఎంత చక్కగా మగ్గిపోయిందో. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడగా సాల్ట్, అలాగే చిటికెడంత పసుపు అయితే వేసుకుంటున్నాను. అలాగే రెండు టేబుల్ స్పూన్ల కారం కూడా వేసేసుకుంటున్నాను.
ఇప్పుడు ఈ కారం అంతా ఈ ములక్కాయ ముక్కలకు బాగా పట్టేలా కలిపేసుకుని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి ప కారంలో ఉన్న పచ్చివాసన పోయేదాకా చక్కగా మగ్గించుకోవాలన్నమాట. ఇలా మూత పెట్టేసుకుంటున్నాను. నేను వండిన విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది ములక్కాయ ఇగురు అన్నది. మీరు ఎప్పుడైనా ఇలాగే వండుకుంటారనమాట. ఇప్పుడు ఒక చిన్న గ్లాసుడు వాటర్ అయితే వేసి ఈ వాటర్ అంతా ఎగిరిపోయేదాకా చక్కగా ఈ కర్రీని మగ దగ్గర అవనివ్వాలన్నమాట. ఇంక ఈ కర్రీ మగ్గేలోపు మా చిన్న పాపకి నిద్ర ఇచ్చొద్దాం అనుకునే లోపు చూసారా కూర అడుగంటేసిందనమాట. ఇంకా ఈ ఎమ్మటిని అడుగంటిన కూ మూకిళ్ళలో నుంచి మనం వేరే దాంట్లోకి మార్చి మార్చేసుకున్నట్టయితే మనకి కూర అన్నది మాడు వాసన రాకుండా ఉంటుంది. అందులోనే ఉంచితే కనుక కొంచెం మాడిపోయిన స్మెల్ అయితే వస్తుంది అనమాట. ఇంకా నేను ఎమ్మటినే ఇంకా వేరే దాంట్లోకి తీసేసాను అనమాట. చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఒక్కోసారి ఇలాంటి సిచ్యువేషన్ అనేది మనకు వస్తూ ఉంటుంది. అందులో నిద్ర మత్తు ఒకటి ఉందేమో, ఇలాంటివి కొంచెం ఎక్కువగానే జరుగుతాయి అనమాట. ఇప్పుడైతే Charu కోసం అనేసి కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక ఒక ఐదు ఎల్లుల్లి రెబ్బలు, పొట్టు మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి ఒక రెండు నిమిషాలు వేగాక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని ఇంకా చారులోకి అయితే తిరగమూత వేసేసుకుంటున్నానండి. ఇంక ఇవాళతో వీడియో అయితే ఇదే అనమాట. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అన్నది కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. స్కిప్ చేయకుండా చూసినందుకు thanks for watching.